Hello hi everyone. Today మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్ ఈ టూ బేస్ మీద డిస్కస్ చేద్దాం. ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మనం ఏం తెలుసుకోవాలి, అదే ట్రేడింగ్ చేయాలంటే ఏం తెలుసుకోవాలి, వీటి గురించి డిస్కస్ చేద్దాం. అండ్ ట్రేడింగ్ కావాల్సింది ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేస్తాను వీడియోస్, అండ్ ఇన్వెస్ట్మెంట్ కావాల్సింది ఒక సిరీస్ లాగా వీడియోస్ స్టార్ట్ చేద్దాం. ఫండమెంటల్ మనకు కావాల్సింది ఇన్వెస్టర్లకి, అండ్ టెక్నికల్ అనాలిసిస్ కావాల్సింది ట్రేడర్స్కి. ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే ఈ ఇన్వెస్టర్స్ ఎలా చేస్తారు, ఏదైనా ఒక గుడ్ కంపెనీస్ని తీసుకుంటారు, ఒక గుడ్ కంపెనీ తీసుకొని ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారు. అంటే ఎగ్జాంపుల్గా రిలయన్స్ ఉందనుకోండి, రిలయన్స్ని బై చేసి వదిలేస్తారనమాట. One year, two years, three years, four years, ten years ఇలా బై చేసి వదిలేసి అప్పుడు టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ సెల్ చేస్తారు కదా, వీళ్ళని మనం ఇన్వెస్టర్స్ అంటాం. వీళ్ళకి ఇంపార్టెంట్ ఏమిటంటే ఫండమెంటల్స్, అంటే కంపెనీ యొక్క ఫండమెంటల్స్, ప్రాఫిట్ అండ్ లాసులు, అండ్ కంపెనీ ఎలా పర్ఫామ్ చేస్తుంది, కంపెనీకి లైబిలిటీస్ ఉన్నాయా, అండ్ కంపెనీ ఎంప్లాయీస్ ఎంతమంది, అసలు ఏ ఫీల్డ్లో కంపెనీ ప్రోడక్ట్ చేస్తుంది, వాళ్ళ సేల్స్ ఎలా ఉన్నాయి, అండ్ వాళ్ళ ఆర్ఓఈ ఎలా ఉంది, వాళ్ళు ఆఫ్టర్ ట్యాక్స్ ప్రాఫిట్ ఎలా ఉంది, బిఫోర్ ట్యాక్స్ ప్రాఫిట్ ఎలా ఉంది, అండ్ ఎవ్రీథింగ్ ఫండమెంటల్స్ ప్రతిదీ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీథింగ్ గుడ్గా ఉంటే మనం అందులో ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనం టూ త్రీ ఇయర్స్ తర్వాత దాన్ని సెల్ చేసి బెస్ట్ కంపెనీ అయితే అది మనకి ఖచ్చితంగా పెరిగి ఉంటుంది. అదే కంపెనీ వేస్ట్ కంపెనీ అయితే ఖచ్చితంగా కిందకు పడి ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనం చూసామంటే ఒక గుడ్ కంపెనీ, ఒక బ్యాడ్ కంపెనీ, ఈ రెండు కంపెనీస్ని ఒకసారి ఎగ్జాంపుల్గా తీసుకొని చూద్దాం. ఫస్ట్ రిలయన్స్ టూ థౌజండ్ వన్లో లిస్ట్ అయింది. మీరు ఇక్కడ చూసారంటే ట్వెల్వ్ రూపీస్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది హైకి. ప్రజెంట్ ఫోర్టీన్ సెవెంటీ ఎయిట్ దగ్గర ఉంది. ఇది ముఖేష్ అంబానీ ఫ్యామిలీకి సంబంధించి. అదే అంబానీ ఫ్యామిలీకి సంబంధించి అనిల్ అంబానీకి సంబంధించిన రిలయన్స్ ఇన్ఫ్రా కానీ రిలయన్స్ పవర్ కానీ ఇవి చూసామంటే ఎగ్జాంపుల్గా రిలయన్స్ పవర్ రిలయన్స్ పవర్ చూడండి టూ థౌజండ్ నైన్లో ఆల్మోస్ట్ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నది. కానీ ప్రజెంట్ అసలు అది ఎంత లోకి వెళ్ళిందంటే ఆల్మోస్ట్ త్రీ రూపీస్ వరకు వచ్చింది. త్రీ రూపీస్ నుంచి మళ్ళీ కొద్దిగా పెరిగి ఇప్పుడు మళ్ళీ ఫార్టీ రూపీస్ దగ్గర ఉన్నది. ఇదే కాదు, ఇంకొక ఎగ్జాంపుల్గా ఐడియా చూద్దాం. టూ థౌజండ్ సెవెన్లో నైంటీ రూపీస్ ఉంది ఆల్మోస్ట్ ఆల్. ఇక్కడ మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వన్ ట్వంటీ రూపీస్ వరకు కూడా వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ నైన్ రూపీస్ దగ్గర ఉన్నది. ఎస్ బ్యాంక్ చూసారంటే ఇక్కడ చూడండి, స్టార్ట్ అయింది ట్వంటీ టూ రూపీస్తో స్టార్ట్ అయింది టూ థౌజండ్ సిక్స్లో, కానీ ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ హండ్రెడ్ వరకు రీచ్ అయింది. కానీ తర్వాత ఇది ట్వంటీ టూ రూపీస్ వరకు వచ్చేసింది. ఇలా ఫెయిల్యూర్స్ కంపెనీస్ ఉన్నాయి అండ్ బెస్ట్ కంపెనీస్ కూడా రిలయన్స్ ఇంతవరకు చూసాం, అండ్ హెచ్డిఎఫ్సి.
నైంటీ సిక్స్లో అరౌండ్ టూ రూపీస్ వరకు ఉన్నది. టూ రూపీస్ నుంచి మనం చూసామంటే ఇప్పుడు నైన్ ఎయిటీ థౌజండ్ వరకు వచ్చింది. అంటే ఇక్కడ మనం చూసామంటే గుడ్ అండ్ బ్యాడ్, అంటే ఏ కంపెనీ బెటర్గా ఉంది, ఏ కంపెనీ బెటర్గా లేదు, బ్యాడ్గా ఉంది అంటే అది మనకి ఫండమెంటల్స్ ద్వారా తెలుస్తుంది. ఫండమెంటల్స్లో మనకి R O E, R O C, company performance and and management ఎలా ఉంది, లైబిలిటీస్, ఇలా అన్నీ మనం చెక్ చేసుకొని తర్వాత ఒక మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయగలిగితే ఈ విధంగా మనకి ప్రాఫిట్ ఉంటాయి. అదే కానీ మనం ఫండమెంటల్గా ఏది తెలియకుండా ఏదో కంపెనీ తీసుకొని పెట్టేసామంటే అది మనకి డౌన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇంతకుముందు చూసాం కదా, Reliance power, Yes bank, Idea ఇలా ఉంటుంది. సో అదే మంచి కంపెనీ అయితే హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, రిలయన్స్, విప్రో ఈ విధంగా ఉంటుంది. సో మనకి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఇన్వెస్టర్లకి అంటే మనం బై చేసి వదిలేయడం. అలా వదిలేస్తే అంటే two years, three years, five years, ten years, twenty years అలా వదిలేయాలనుకుంటే ఫండమెంటల్స్ మనం చూస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ హైకి వెళ్ళింది, నైంటీ సిక్స్కి వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ ఫిఫ్టీకి వచ్చింది, మళ్ళీ ఆ నైంటీ సిక్స్ని క్రాస్ అయ్యి అప్ సైడ్ వెళ్ళింది. ఇక్కడ కూడా చూసారంటే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ ఫిఫ్టీకి వెళ్ళింది, మళ్ళీ ఫోర్ హండ్రెడ్కి పడ్డది, ఫోర్ హండ్రెడ్ నుంచి మళ్ళీ సిక్స్ ఫిఫ్టీన్ కూడా క్రాస్ అయ్యి అప్ సైడ్ వెళ్ళింది. ఇక్కడ ఇన్వెస్టర్లు ఎగ్జిట్ అవ్వరు, అంటే సెల్ చేసేసి భయపడి బయట వెళ్ళిపోరు. ఎందుకంటే ఇది స్ట్రాంగ్ కంపెనీ కాబట్టి ఇది మళ్ళీ పెరుగుతుందని అలానే హోల్డ్ చేస్తారు కాబట్టి అదే మనకి పైకి పెరిగింది. ఇక్కడ మనకి టెక్నికల్ అవసరం లేదు, ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి హోల్డ్ చేస్తాం. అదే ట్రేడర్స్ అనుకోండి, ఇక్కడ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ స్టాప్ లాస్ హిట్ అవుతుంది, ఇక్కడ ఎగ్జిట్ అవుతారు. ఇక్కడ మనకి ఫండమెంటల్స్ అవసరం లేదు, టెక్నికల్ కావాలి. ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది మనకి టెక్నికల్లో తెలుస్తుంది. సో ఇప్పుడు మనం ఫండమెంటల్స్ మనకు కావాల్సింది ఇన్వెస్ట్మెంట్ బేస్. ఈ ఇన్వెస్ట్మెంట్ బేస్ ఫండమెంటల్ని సెకండ్ మనం చూద్దాం. తర్వాత ఫస్ట్ మనం టెక్నికల్. టెక్నికల్ ఎవరికి కావాలి? ట్రేడర్స్కి. ట్రేడర్స్ ఎవరు? ఇంట్రాడే ట్రేడ్ చేయడం అంటే నైన్ ఫిఫ్టీన్ నుంచి త్రీ థర్టీ లోపు బై అండ్ సెల్ చేశారనుకోండి, అది ఇంట్రాడే ట్రేడింగ్ అవుతుంది. అలా కాకుండా ఈరోజు బై చేసి రేపు సెల్ చేసినా, లేదా ఈరోజు సెల్ చేసి రేపు బై చేసినా, లేదు ఈరోజు బై చేసి సో వన్ వీక్ తర్వాత సెల్ చేసినా, లేదా వన్ మంత్ తర్వాత సెల్ చేసినా, లేదా టూ త్రీ మంత్స్ తర్వాత సెల్ చేసినా కూడా ఇవి మనకి స్వింగ్ ట్రేడ్ కింద వస్తుంది. సో ఇంట్రాడేలో బై సెల్ చేసిన ట్రేడింగ్ అండ్ పొజిషనల్లో బై సెల్ చేసిన అంటే one two weeks, three weeks, one month, two months ఇలా చేసినా కూడా ట్రేడింగ్ కిందే వస్తుంది. అంటే బిలో ట్వెల్వ్ మంత్స్ లోపు ఏం చేసినా మనకి బై అండ్ సెల్ చేసామంటే ఒక ట్రాన్సాక్షన్ జరిగిందంటే అది ట్రేడింగ్. ట్రేడింగ్లో మనకి ఇంపార్టెంట్ ఫండమెంటల్ అయితే కాదు, ట్రేడింగ్లో మనకి ఇంపార్టెంట్ టెక్నికల్స్. ఫండమెంటల్ కంటే మనకి టెక్నికల్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడు ఎంట్రీ తీసుకోవాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది తెలిసి ఉండాలి. ఈ సిరీస్ మనం టెక్నికల్ సిరీస్ మనం స్టార్ట్ చేస్తున్నాం. టెక్నికల్ సిరీస్లో మనకి ఇంపార్టెంట్ ఏమంటే ఫస్ట్ చార్ట్ని అర్థం చేసుకోవాలి. ఈ చార్ట్ని అర్థం చేసుకోవాలి. ఈ చార్ట్ ఎలా యూజ్ అవుతుంది, ఈ చార్ట్ చూస్తూనే మనం ఎక్కడ బై చేయాలి, ఎక్కడ సెల్ చేయాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. అంటే మనం ఎంత డీప్గా నేర్చుకుంటే టెక్నికల్స్ అంత ఈజీగా ఉంటుంది చార్ట్ అనాలిసిస్ అనేది. మనం చార్ట్ని అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మనం క్యాండిల్స్ అర్థం చేసుకోవాలి. అంటే క్యాండిల్స్ అనే కాదు, చార్ట్లో చాలా టైప్స్ ఉంటాయి. అందులో మనకి bars, candles, Halloween candles, volume candles ఇలా చాలా ఉంటాయి. అందులో చాలా ఇంపార్టెంట్ నార్మల్ క్యాండిల్స్. ఇవి మనకి జపానీస్ క్యాండిల్స్ అంటారు and Renko candles and Heikin Ashi candles. ఇవి చాలా ఇంపార్టెంట్ క్యాండిల్స్. అందులో మనం నార్మల్ క్యాండిల్స్, జపానీస్ క్యాండిల్స్ ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. వీటి గురించి తెలుసుకున్నామంటే ఆల్మోస్ట్ ఆల్ మనం ట్రేడింగ్లో. సో మనం ఈ రోజు నుంచి ఈ బిగినర్స్ టు అడ్వాన్స్ అనే వీడియో సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మనం క్యాండిల్ స్టిక్స్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఈ సిరీస్లో టెక్నికల్ అనాలిసిస్ చాలా బెస్ట్గా నేర్పిస్తాను. అది ఏ విధంగా ఉంటుందంటే మీరు జస్ట్ చార్ట్ ఓపెన్ చేస్తూనే ఇక్కడ బై చేయొచ్చా లేదా సెల్ చేయాలా, వెయిట్ చేయాలా అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ విధంగా నేను ఈ సిరీస్ చెప్తాను అండ్ ఫండమెంటల్స్ చెప్తాను అండ్ టెక్నికల్స్ తర్వాత ఆప్షన్స్ చెప్తాను. ఆప్షన్స్ కూడా మనం ఎలా చేయాలి, ఎవరు చేయాలి అండ్ ఆప్షన్స్ అనేది వెరీ రిస్కీ. నా సజెషన్ ఆప్షన్స్కి దూరంగా ఉండడం చాలా బెటర్, బట్ తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను ఆప్షన్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ టెక్నికల్ సిరీస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఆప్షన్స్ సిరీస్ స్టార్ట్ చేద్దాం. తర్వాత మనం ఫండమెంటల్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తాం. సో వన్ బై వన్ ఇంకా వీడియోస్ కంటిన్యూస్గా మన ఛానల్లో వస్తాయి. సో మిస్ అవ్వకుండా stockmarket గురించి బెటర్గా బెస్ట్గా తెలుసుకోవాలనుకుంటే నన్ను ఫాలో అయిపోండి. ఖచ్చితంగా బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, బెస్ట్గా నేర్పిస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Be ready for learning. Until bye bye, take care, Jai Hind.